మనలో చాలామందికి నవగ్రహాలను ఎందుకు పూజించాలి అనే అనుమానం ఉంటుంది. భగవంతుడు దివ్యమంగళ స్వరూపాన్ని కల్లార దర్శించుకొని మనసులోని కోరికల్ని విన్నవించుకునేందుకు మనం ఆలయాలకు వెళ్తుంటాం. మూల విరాట్టు సరే, మరి ఆ ప్రాంగణంలోనే ఉన్న నవగ్రహాలను ఎందుకు పూజించాలి? అసలు వీటిని దర్శించుకోవడంలోని పరమార్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. గ్రహం అంటే గ్రహించేదని అర్థం. సూర్యుడు ఓ నక్షత్రం, చంద్రుడు ఓ ఉపగ్రహం, రాహుకేతువులు అచ్చమైన ఛాయా రూపాలు. ఆ విషయం తెలిసి కూడా మరో ఐదు గ్రహాలను కలిపి నవగ్రహాలను ఏర్పాటు చేయడం వెనుక ఓ గొప్ప అర్థం ఉంది. తొమ్మిది పూర్ణ సంఖ్య. అంకెల వరుసలో తొమ్మిది తర్వాత మళ్ళీ ఒకటి తన పక్కన సున్నాను చేర్చుకొని వస్తుంది. అంతేకాని మరో కొత్త సంఖ్య రాదు. ఇక నవగ్రహాల విషయానికొస్తే వీటన్నింటికీ అధిపతి సూర్యుడు. నవగ్రహాలు మనిషి జీవితంపైన చాలా ప్రభావాన్ని చూపుతాయి. ఆ కారణంతోనే మంచి చెడు ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అశుభ ఫలితాలను తగ్గించుకొని మరిన్ని శుభ ఫలితాలను పొందాలంటే నవగ్రహ ఆరాధనకు ప్రాధాన్యం ఇవ్వాలని అంటారు. ఎలా అంటే సూర్యుడు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే, చంద్రుడు ఉద్వేగాలను నియంత్రించి మానసిక ఆరోగ్యాన్ని అందిస్తాడు, బంధాలను దృఢంగా మారుస్తాడు. ఇక ధైర్యంతో పాటు సమస్యలని అధిగమించే శక్తిని కుజుడు అందిస్తే, బుధుడు విజ్ఞానాన్ని ప్రసాదిస్తాడని, ఆలోచన పరిణితిని పెంచుతాడని అంటారు. గురువు ఆధ్యాత్మిక భావాన్ని వికసింపజేస్తే, శుక్రుడు ప్రేమ, విలాసాలు, ఆనందం, అందం ఇలా జీవితానికి కావలసినవన్నీ అందిస్తాడట. ఇక క్రమశిక్షణకు, కష్టానికి తగిన ఫలితాన్ని అందిస్తూ దీర్ఘకాలిక ఎదుగుదలను ప్రసాదిస్తాడట శని భగవానుడు. గతకాలపు కర్మలను తగ్గిస్తాడట కేతువు. మనలోని గందరగోళాన్ని, జీవితంలో ఎదురయ్యే అంతరాలయాలను తొలగిస్తాడట రాహువు. కాబట్టి జీవితంలో ఎదురయ్యే అవరోధాలను అధిగమిస్తూ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పొందడానికి నవగ్రహాలను పూజించాలంటారు విజ్ఞులు. నవగ్రహ ఉపాసనకు ఓ పద్ధతి ఉంది. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట నవగ్రహ మండపానికి వెళ్ళాలి. నవగ్రహ శ్లోకాలను చదువుకుంటూ పదకొండు లేదా తొమ్మిది, అదే కుదరకపోతే సూర్యుడి నుంచి ప్రారంభించి సవ్య దిశలో మూడు ప్రదక్షిణలైనా పూర్తి చేయాలి. ఈ సమయంలో విగ్రహాలను తాకకూడదు. ఇక ప్రదక్షిణలన్నీ పూర్తయ్యాక కాళ్ళు కడుక్కుంటేనే దోషాలన్నీ పోతాయనుకుంటారు చాలామంది. అది అపోహ మాత్రమే. నవగ్రహ దర్శనం తర్వాత నేరుగా గర్భగుడిలోని మూల విరాట్టును దర్శించుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.